Konda Murali తల్లిదండ్రుల స్మారక స్తూపాన్ని అధికారులు కూల్చివేయడంతో హనుమకొండ జిల్లాలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆత్మకూరు అగ్రపహాడ్ సమ్మక్క సారలమ్మ జాతర దగ్గర సొంత భూమిలో ఏర్పాటు చేసిన కొండా మురళీధర్రావు తల్లిదండ్రుల స్మారక స్తూపాన్ని కూల్చివేశారు. ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి తన అనుచరులతో కలిసి కూల్చివేశారని కొండా దంపతులు ఆరోపించారు. కొండా సొంత భూమిలో నెలకొల్పిన స్మారక స్తూపం కూల్చివేయడంపై ఆయన అభిమానులు, కార్యకర్తలు మండిపడుతున్నారు.
ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తూ ఉన్నానంటే, ఆగ్రంపాడు జాతర పక్కన నేను కొండ మురళీధరరావు గారు ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో ఆ చుట్టుపక్కల రైతుల దగ్గర దాదాపు 3 ఎకరాల పైన మేము సొంతంగా డబ్బులు పెట్టి ఆ సమ్మక్క సారలమ్మ కోసం మా అత్తమ్మ మామయ్య పేరు మీద ల్యాండ్ కొని సుస్మితా పటేల్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ ల్యాండ్ దేవాదాయ శాఖకు మేము హ్యాండ్ ఓవర్ చేయలేదు, మా పేరు మీదనే ఉంది. అది జాతర సమయంలో ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో మేము దాన్ని కొనడము, దానికి అత్తమ్మ మామయ్య గుర్తుగా ఒక స్తూపాన్ని కట్టించడం జరిగింది. మరి స్థానిక శాసనసభ్యుడు ఎమ్మెల్యే ధర్మారెడ్డి, ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఆ స్తూపాన్ని కూలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కరుణా కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా ఆ స్తూపాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తే మేడం రికార్డ్స్ పరిశీలించి అది ప్రైవేట్ ల్యాండ్, వాళ్ళు ఏమైనా కట్టుకోవచ్చు, దాన్ని మీరు కూలగొట్టడానికి వీల్లేదు.